యేసుక్రీస్తు ఆ పేద విధవరాలిచ్చిన కానుకను ఎందుకు ప్రత్యేకంగా చూశారాయన? ఎందుకంటే ఈ లోకంలో సంతోషంగా ఎలా ఉండాలో, పరలోకం ఎలా చేరాలో ఆయన మనకు తెలియజేశాడు. ఒకసారి ఆయన మందిరంలో అనేక విషయాలు ప్రజలకు బోధించిన తరువాత ఆయన కానుకల పెట్టె దగ్గర కూర్చున్నారు. ప్రజలు కానుక పెట్టెలో డబ్బులు వేయటం చూస్తూ ఉన్నారు. ధనవంతులు చాలామంది ఆ కానుకల పెట్టెలో విశేషంగా డబ్బులు వేశారు. అయితే ఒక పేద విధవరాలు వచ్చి ఆవిడ దగ్గర ఉన్న 2 కాసులు తీసుకుని ఆ 2 కాసులు కూడా కానుకల పెట్టెలో వేసింది. అప్పుడు యేసయ్య ఆయన శిష్యులను పిలిచి, కానుకల పెట్టెలో డబ్బులు వేసిన వారందరిలో కంటే ఈ పేద విధవరాలు ఎక్కువ వేసిందని ఖచ్చితంగా చెప్తున్నాను అన్నాడు. వారందరూ తమకు కలిగిన సమృద్ధుల నుండి కొంచెం వేశారు. కానీ ఈవిడ దగ్గరున్న ఆ 2 నాణ్యాలు పూర్తిగా వేసేసింది. అందుకే ఈవిడే ఎక్కువ వేసింది అని దేవుడు చెప్పాడు. అయితే ఇది ఎలా సాధ్యం అంటే, దేవుడు మనుషుల వలె పై రూపం చూసేవాడు కాదు, ఆయన హృదయాలను పరిశీలించేవాడు. అక్కడ ఉన్న ధనవంతులు తమకు కలిగిన దాంతో కొంత దేవునికి ఇచ్చారు. కానీ ఆ పేద విధవరాలు తన దగ్గర ఉన్నదంతా దేవునికి ఇచ్చేసింది. అయితే ఇక్కడ ఎవరైతే ధనవంతులు ఉంటారో వారందరూ వారి ధనాన్నంతా ఇచ్చేయాలా? కాదు. ధనం ఇచ్చిన వాళ్లే గొప్పవాళ్ళు అవుతారు, అలా ధనం ఇచ్చిన వాళ్లే పరలోకం వస్తారు అని ఎప్పుడు దేవుడు ఎక్కడ చెప్పలేదు. అక్కడ దేవుడు ఏం చెప్పాడంటే, అక్కడ ఉన్న వారందరిలో ఎక్కువ వేసింది ఎవరు అంటే ఆ పేద విధవరాలు అని చెప్పాడు. ఇక్కడ ఎక్కువ వేసిన వాళ్ళు పరలోకం వస్తారని, ఇక్కడ ఎక్కువ వేసిన వారిని నేను దీవిస్తానని యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడ చెప్పలేదు. అయితే ఆ పేద విధవరాలు కూడా ఆ 2 నాణ్యాలు ఎందుకు వేసిందయ్యా అని చెప్పి ఆలోచిస్తే, ఆవిడ పేద విధవరాలు అంటే భర్త లేడు, ఇక ఎవరు బహుశా తనకు ఆధారం ఏమీ లేకపోయి ఉండి ఉండొచ్చు. అయితే ఆవిడ యేసుక్రీస్తు చెప్తున్న మాటలు విని పరలోకం యొక్క గొప్పతనాన్ని గుర్తించి, అవును, ఇప్పటి వరకు నేను ఈ లోకంలో ఈ కుటుంబంతో, నా భర్తతో, నా పిల్లలతో నేను క్షేమంగా సంతోషంగా జీవించాను. ఇకపైన నేను జీవించాలంటే నాకు ఈ డబ్బులు అవసరం లేదు, ఇది ఆయనకి ఇచ్చేసి నేను పరలోకం వెళ్తానికి ఆయన్ని బ్రతిమలాడుకోవాలి అని, ఆయనే నాకు ఆధారం, ఇక నుంచి ఆయన నన్ను పోషిస్తాడు, ఆయన మీద నా భారం వేస్తున్నాను అనుకొని ఉండి ఉండొచ్చు బహుశా. అంతేగాని డబ్బులు ఎక్కువ వేస్తే పరలోకం వస్తారని, లేకపోతే డబ్బులు తక్కువ వేస్తే పరలోకం రారని దేవుడు ఎక్కడ చెప్పలేదు. కానీ ఆ పేద విధవరాళ్ళు ఇక్కడ ఉన్న వారందరిలో కంటే ఎక్కువ వేసింది అన్నారు అంతే. ప్రేమైన స్నేహితుడా, నువ్వు కూడా గమనించు, నీ దగ్గర ఒకవేళ నీకు సరిపడా కంటే ఎక్కువ డబ్బులు కనుక ఉంటే నువ్వు పేదవారిని జ్ఞాపకం చేసుకోవాలని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు. నువ్వు పేదవారిని జ్ఞాపకం చేసుకుంటే ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు, నీ పరిస్థితిని జ్ఞాపకం చేసుకుంటాడు, నీ స్థితిగతులను జ్ఞాపకం చేసుకుంటాడు. నీకు తోడుగా ఉండి నిన్ను సమృద్ధి వైపు, నిన్ను క్షేమం వైపు, నిన్ను అభివృద్ధి వైపు, నిన్ను సంతోషం వైపు, నిన్ను పరలోకం వైపు నడిపిస్తాడు ఆయన. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.